POLITICAL VIBES ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ZPTC, MPTC, sarpanch ఎన్నికలు దీనికి సంబంధించి ఏంటంటే షెడ్యూల్ వచ్చింది. ఇక 9వ తారీఖు నుంచి నోటిఫికేషన్ అన్నారు. ఆ 9వ తారీఖు ఎందుకు పెట్టిరంటే 8 నాడు COURT తీర్పు ఉన్నది. బీసీ రిజర్వేషన్లు 42% అన్నారు. మరి అది దీనికి 42%కు చట్టబద్ధత ఉన్నదా లేదా? అయితే దీనిపైన ETELA రాజేందర్ మాట్లాడిన దాన్ని కాంట్రవర్షియల్గా చూపిస్తూ ఉన్నారు. ETELA రాజేందర్కి ఏదో 42% బీసీలకు ఇవ్వడం ఇష్టం లేదు అన్నట్టుగా కొన్ని పత్రికలు రాస్తాయి. అసలు ETELA రాజేందర్ ఏం మాట్లాడిండు, ETELA రాజేందర్ ఏమన్నాడు, అసలు ఈ SARPANCH ఎన్నికలు, ZPTC ఎన్నికలు, MPTC ఎన్నికలు ఉంటాయా ఉండయా అనేది ఒక్కటే నిమిషం 2 నిమిషాల వీడియో మిత్రులారా. ఖచ్చితంగా మీరు ఈ యొక్క వీడియో లైక్ చేయండి. అలాగే ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, ZPTC, MPTC, sarpanch ఎన్నికలు. సో ఈ ఎన్నికలు అనగానే ఇలా దసరా, ఇక ఇవాళ దసరా రోజున ఏంటంటే ఖర్చులు ఎక్కువ కూడా SARPANCH అభ్యర్థులు, MPTC అభ్యర్థులు, ZPTC అభ్యర్థులు, అంటే నేను పోటీ చేస్తా అనుకున్నోళ్ళు, అన్ని రాజకీయ పార్టీల నుంచి నేను పోటీ చేస్తా అనుకున్నోళ్ళు ఇక దావతులు స్టార్ట్ చేశారు. ముఖ్యంగా ఏంటంటే ఇలా గురువారం అక్టోబర్ 2 అంటే ఇలా మటన్ షాపులు, చికెన్ షాపులు అన్నీ బంద్. అయితే ఈ బంద్ అని చెప్పేసి ఏంటంటే నిన్నటి నుంచెల్లే ప్యాకింగ్లు స్టార్ట్ చేసారు, ఊళ్ళల్లో పంతులు స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో SARPANCH కావాలి, లేకపోతే ZPTC కావాలి, MPTC కావాలని చెప్పేసి దుకాణాలు స్టార్ట్ చేసారు. ఇక విపరీతమైన ఖర్చు పెడతారు మిత్రులారా. మరి 8 నాడో COURT తీర్పు ఉన్నది. ఈ 42% చెల్లుతుందా చెల్లయా అంటే ఇప్పుడు ఏదైతే రిజర్వేషన్లు ఇచ్చిందో ఈ ఎన్నికలకు సంబంధించిన రిజర్వేషన్స్ లిస్ట్ వచ్చింది. జెడ్పీ చైర్మన్ రిజర్వేషన్ ఏంటిది, జెడ్పీటీసీలు ఎవరు, ఎంపీటీసీలు ఎవరు, SARPANCH ఏంటిది అనేది ఇవన్నీ కూడా రిజర్వేషన్స్కు సంబంధించిన లిస్ట్ వచ్చింది. ఎన్నికలు జరుగుతాయి, కానీ ఇప్పుడే జరగచ్చు, పోస్ట్ పోన్ కావచ్చు. సో పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలే ఒక 80% పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలే ఉన్నాయి. సో వీళ్ళు ఇచ్చిన 42% రిజర్వేషన్లు అనేవి చెల్లుబాటు అయితాయా చెల్లుబాటు కావా అనేది 8 నాడు తీర్పు ఉన్నది. తీర్పు వచ్చినాక ఎన్నికలు పెడితే బాగుండేదండి. ఆగలే, పానం ఆగలే. ఎందుకంటే వీళ్ళకు ముఖ్యంగా ఏంటంటే CONGRESSకి ఏంటంటే REVANTH REDDY కి ఏంటంటే ఒక భయం పట్టుకున్నది, వ్యతిరేకత బాగా వచ్చింది పార్టీ మీద, CONGRESS మీద వ్యతిరేకత, REVANTH REDDY మీద వ్యతిరేకత వచ్చింది. సో BRS ఎక్కువ స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయి, BJP కూడా కొన్ని స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయి. సో CONGRESS మెజార్టీ స్థానాలు గెలవడం కష్టం అని భావించిన REVANTH REDDY ముందుగానే నోటిఫికేషన్ ఇప్పించి ఎన్నికలకు పోయారు. ఇప్పుడు ఖర్చు అయితే పెడతారు. మరి ఒకవేళ 8వ తారీఖు నాడు ఈ 42% అనే రిజర్వేషన్లు ఇది తప్పు, కాబట్టి ఎన్నికలు పోస్ట్పోన్ చేసుకొని మళ్ళీ కరెక్ట్ రిజర్వేషన్స్తోని ఎన్నికలు పెట్టండి అని చెప్పేసి కనుక తీర్పునిస్తే మరి ఇలా పెట్టిన ఖర్చుల సంగతి ఏంది? ఇంత ముందుగాల ఇంత ఆగమాగం ఎందుకు? 8వ తారీఖు ఆగి నోటిఫికేషన్ షెడ్యూల్ విడుదల చేస్తే ఏమన్నా తప్పవునా? ముందే ఎందుకు షెడ్యూల్ విడుదల చేయాలి? ఈరోజు ఎన్నికలు, ఈరోజు కౌంటింగు, ఇవన్నీ ఎందుకు విషయాలు, ఇవన్నీ ఎందుకు కూడా రిలీజ్ చేయాలి మిత్రులారా? అయితే దీనికి సంబంధించి ఇంకో అనుమానం ఉన్నది. పొన్నం ప్రభాకర్ ఏం చేసిండంటే అందరితో మాట్లాడుతాడు. ఏంటంటే ఎవరు COURT పోద్దు, ఎవరు COURT పోకూడదు. COURT పోతే నీకేమవుతుందే? నువ్వు చేసింది కరెక్ట్ పనే అయితే COURT పోతే ఏమవుతుంది? COURT పోతే వాళ్ళకేమన్నా తీర్పు వాళ్ళకి అనుకూలంగా వస్తుందా? అంటే నువ్వు చేసిన పని చట్టబద్ధత లేదు అని ఇండైరెక్ట్గా మీరే చెప్తా ఉన్నారు. సో పొన్నం ప్రభాకర్ గారు చాలామంది చెప్తా ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఏమవుతారంటే దీన్ని ఒకటి సాగు ఇస్తారన్నట్టు, ఎవడో COURT వేయండు, దీనివల్లనే ఎన్నికలు ఆగినాయి, ఇది BJP చేసింది, BRS చేసింది అని చెప్పేసి వాళ్ళ మీద నూకి సింపతి గెయిన్ చేయడానికి మాత్రమే ఈ ఎన్నికలను హడావుడిగా ఈ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ రిలీజ్ చేసిరని చెప్పేసి అయితే నాకైతే అనిపిస్తూ ఉన్నది మిత్రులారా. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇవాళ పెడితే పెట్టిర్రు ఖర్చులు. నిన్ననే ఈ వీడియో చేద్దాం అనుకున్నా, దసరాకు ముందే చేద్దాం అనుకున్నా, కానీ ఇవాళనే చేస్తాను వీడియో. పెడితే పెట్టిర్రు, తింటే తినరు. ఖర్చు పెట్టడం బంద్ చేయర్రి. వార్డు మెంబర్లు ఖర్చు పెడతారు, సర్పంచ్గా నిలబడాలనుకుంటే వాళ్ళు ఖర్చు పెడతారు, MPTC ZPTC గా నిలబడాలనుకుంటే వాళ్ళు అందరూ కూడా ఖర్చులు బాగా పెడతారు. ఖర్చులు పెట్టకండి ఇక, ఎందుకంటే అక్టోబర్ 8 నాడు తెలుస్తుంది. ఇప్పుడే తొందరపడాల్సిన అవసరం లేదు. నేను నిలబడతా, నేను నిలబడతా అని కూడా తొందరపడాల్సిన అవసరం లేదు. అక్టోబర్ 8 నాడు COURT తీర్పు సర్వత్రా ఉత్కంఠ. ఆ COURT తీర్పు ఏం చెప్తుందో చూడాలి. 42% బీసీ రిజర్వేషన్లు ఓకే అని గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే ఎన్నికలు జరుగుతాయి. లేదంటే మాత్రం మళ్ళీ రిజర్వేషన్లు అన్నీ మారుతాయి, మళ్ళీ ఎలక్షన్స్ పెట్టాలంటే ఇది కొంత టైం తీసుకుంటుంది, మళ్ళీ 10-15 రోజులు టైం తీసుకుంటుంది ఎన్నికల కమిషన్కు. కాబట్టి తొందరపడాల్సిన అవసరం లేదు. ఎన్నికలు జరిగే అవకాశం చాలా తక్కువ ఉన్నది. కాబట్టి ఎన్నికలు జరగకపోయే అవకాశమే ఎక్కువ ఉన్నది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఇది గమనించి అనవసరమైన ఖర్చులు చేయకండి. ఎందుకంటే TELANGANA లో పైసలు పెట్టండి SARPANCH అయ్యే పరిస్థితి లేదు, పైసలు పెట్టండి వార్డు మెంబర్ అయ్యే పరిస్థితి కూడా లేదు లాస్ట్. సో కాబట్టి మిత్రులారా డబ్బులు వృధా చేసుకోకండి. ఎన్నికలు అయితే కావనేది 8వ తారీఖు నాడు సాయంత్రం వరకు మనకు తేలిపోతుంది. ఆ తర్వాతనే ఏదైనా ఉండే మీరు ఖర్చు పెట్టుకోవడం ఖర్చు పెట్టుకోండి. సో మిత్రులారా, ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై.